అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను. ఆ తర్వాత వీడియోలో హ్యాండ్స్ స్టిచ్చింగ్ కూడా చూపించాను. ఎవరైనా చూడకపోతే కింద ఎండ్ స్క్రీన్లు ఇస్తాను, చూడండి. ఇప్పుడు వచ్చేసి మొత్తం బ్లౌజ్ స్టిచ్చింగ్ చూపిస్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగా వస్తుంది ఫిట్టింగ్ అయితే. కట్స్ దగ్గర ఎలా నీట్గా కుట్టుకోవాలి అనేది ప్రతిదీ ఉంటుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ సింగిల్ డాట్ అనమాట, ఫ్రంట్ ఓపెన్. చూడండి ఎంత బాగుందో కట్స్ అనేవి. హ్యాండ్ కూడా చాలా బాగా వచ్చాయి. వెనకాల థ్రెడ్స్ పెట్టాను ఫ్యాషన్గా ఉంటుందని చెప్పేసి. హ్యాంగింగ్స్ అంటే క్లాత్ ఉందన్నమాట. చూడండి హ్యాండ్ దగ్గర కూడా మంచిగా పఫ్ వచ్చేసి ఇది మొత్తం కటింగ్ స్టిచ్చింగ్ పెట్టాను, కటింగ్ పెట్టాను మీకు. చూడండి ఎంత చక్కగా ఉందో చూసారా. ఎలా కుట్టుకోవాలి ఏంటనేది కొత్త వర్క్ బాగా ఉపయోగపడుతుందండి. వీడియోని స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఇలా మనం బ్లౌజ్ ఫ్యూచర్లో డ్రెస్ కింద కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఇది ఫ్రంట్ పార్ట్ క్లోజ్ చేసేసుకుంటే మనకి యోక్ పార్ట్ లాగా రెడీ అయిపోతుంది. టూ ఇన్ వన్గా యూజ్ అవుతుంది అని చెప్పేసి సింగిల్ డాట్తో అయితే స్టిచ్ చేశాను. ఇప్పుడు మనం వచ్చేసి స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హ్యాండ్స్ చూపించేశాను కదా, మళ్ళీ నేను చూపించను. ఇప్పుడు ఏం చేయాలంటే ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేయకూడదు, ఎందుకంటే కట్స్ కుట్టాలి కదా, అందుకని తిప్పేసుకోవాలన్నమాట. దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టాను, కింద పైన ఇలాగ ఐరన్తో చేసిన కట్ వర్క్ పెట్టేశానండి. ఇలా ఒక పిన్ను పెట్టేసుకోండి, జరగకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే క్యాన్వాస్ పక్క నుంచి లైట్గా కుట్టు పడేటట్టు స్టిచ్ వేసుకోండి. లైట్గా కుట్టు పడాలి, ఓకేనా? మరి మొత్తం కాదు, కార్నర్కి బాగా కార్నర్కి స్టిచ్ పడాలన్నమాట. మీకు వీలైనంత వరకు దగ్గరగా చూపిస్తున్నానండి. సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి, ఓకేనా? ఇలాగా ఇలా నీట్గా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. క్యాన్వాస్ పక్కనే కుట్టుకుంటూ వెళ్తున్నాను. స్లోగా కుడుతున్నాను, ఫాస్ట్గా పెట్టాను వీడియో, కానీ కుట్టడం మాత్రం స్లోగానే కుడుతున్నాను. ఇలాగా ఇలా కార్నర్కి క్యాన్వాస్ పక్కనే పడినట్టు అనిపిస్తుంది కానీ పక్కన పడలేదండి. చాలామంది అడుగుతున్నారు అసలు మీరు ఎలాగ కుడుతున్నారక్క క్యాన్వాస్ పక్కన అని. పక్కనే అనిపిస్తుంది కానీ పక్కన పడదు, కొంచెం కుట్టు అనేది క్యాన్వాస్ మీద పడుతుంది. ఎందుకంటే మనం ఉతికినప్పుడు నీట్గా ఉంటుంది. ఇక్కడ చూడండి షేప్ అనేది చిన్నగా వచ్చింది చూసారా. మనం ఇప్పుడు కుట్టేటప్పుడు అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి కర్వ్ అనేది సరిగ్గా రాలేదు ఇక్కడ. ఇలాగ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇక్కడ ఇక్కడ పెద్ద కర్వ్ ఇస్తే ఏమవుతుందంటే పైకి ఎత్తినట్టు వస్తుందండి, అందుకని ఇవ్వలేదు నేను. పైకి ఎత్తినట్టు వస్తుంది అనమాట. చిన్న కర్వ్ తీసుకుంటేనే రాదు. అలా అని చెప్పేసి కస్టమర్స్కి తీసుకోకండి, ఎందుకంటే వాళ్ళు చెప్పిన అర్థం కాదు. నా బ్లౌజ్ కాబట్టి ఇలా కుట్టుకున్నాను. ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే.
చూసారు కదా, ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. జరపకూడదండి అటు ఇటు, జరిపితే మాత్రం మనకి హ్యాండ్ దగ్గర ఇబ్బంది అయిపోతుంది. అదే మనకి ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు కూడా సపరేట్ అయిపోతాయి అన్నమాట. ఓకేనా? ఇలా నీట్గా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపుతూ నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా దగ్గర నుంచి ఎందుకు చూపిస్తున్నానంటే అడుగుతున్నారు కదా మీరు, దానికోసం. ఇటువైపు కూడా అంతేలాగా. ఓకేనా? ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. అంతేనండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని చూడండి ఎంత చక్కగా వచ్చింది, కనిపిస్తుంది కదా, ఇదిగో. ఓకేనా? ఇప్పుడు ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇలాగా కట్ చేసుకున్న తర్వాత మనం కట్స్ అనేవి కట్ చేసుకుందాం, లేకపోతే ఇబ్బంది అయిపోతుంది. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇలా కట్ చేసుకోవాలి కట్ని. ఇలా మొత్తం కూడా అంతే, ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటువైపు కూడా అంతే, ఇలాగా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే చూడండి, ఇలాగా ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చాలా జాగ్రత్తగా చేయాలి, అందుకనే మనీ అని కూడా ఎక్కువ తీసుకుంటారనమాట, టైం టేకింగ్. అయిపోయిందండి. ఇప్పుడు నేను కుట్టు వేసేస్తాను, ఎందుకంటే మళ్ళీ అటు ఇటు ఊడిపోతుందని. గమ్ పెట్టి జాయింట్ మనం ఐరన్ చేసేసాము, గమ్ ఉంటుంది, కానీ అయినా సరే సేఫ్టీ కోసం స్టిచ్ వేసుకోవాలన్నమాట. అయిపోయింది. ఇప్పుడు అన్నీ కూడా మెల్లగా ఓపెన్ చేసేసుకుందాం ఇలాగా. ఓకేనా? ఫింగర్ తోటే ఓపెన్ చేసుకోవాలి. ఇలాగ స్లోగా ఓపెన్ చేసేసుకుని మంచిగా కట్స్ వచ్చిన చోట అడ్జస్ట్మెంట్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఒక్కొక్కసారి మనం తీసేటప్పుడు కూడా ఊడిపోతూ ఉంటుందండి కుట్టు అనేది, చూసుకోవాలి. అంటే మనం కట్ చేసేటప్పుడు కొంచెం దగ్గరగా కట్ అయిందంటే ఇలా ఫింగర్తో తీసినప్పుడు ఊడిపోతుంది అనమాట. అందుకనే మనం ఫింగర్స్ తోటి తీయాలి, లేదంటే వేరే స్క్రూ డ్రైవర్ వాడితో వీటితో తీసామనుకోండి మనకి కట్ అయిపోతాయి, అవి మనకి దారాలన్నీ బయటకు వచ్చేస్తాయి అన్నమాట కుట్టు అనేది.
అంతే, ఇలా నీట్గా ఓపెన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలాగా అంతే, మంచిగా ఐరన్ చేసేసుకున్నామంటే బొటిక్ లెవెల్ ఫినిషింగ్ అయితే వస్తుంది. ఇలాగ ఇలాగ అడ్జస్ట్మెంట్ అనేది చేయండి, మొత్తం కూడా అంతే. చూడండి, ఇలా నీట్గా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. చూసారా ఎంత బాగుందో? ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. ఇవన్నీ ఐరన్ చేసేటప్పుడు ఓపెన్ చేసుకున్న కట్స్ ఐరన్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇటువైపు కూడా తిప్పేసేయండి ఇలాగా, ఇటు కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. అయిపోయింది. ఇప్పుడు డాట్స్ వేసేసుకుందాం. బ్యాక్లో డాట్స్ చాలా చక్కగా వచ్చేసిందండి. ఐరన్ ఐరన్ ఒకటే మిస్ అయింది, ఐరన్ లాస్ట్లో చేస్తాను నేను. ఇప్పుడు డాట్స్ వేసేస్తాను. నీట్గా ఏమైనా థ్రెడ్స్ ఉంటే కట్ చేసుకోవాలి. ఇలాగా షోల్డర్కి తిన్నగా వేసుకోవాలి, నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి. ఇటు కూడా అంతే, షోల్డర్కి తిన్నగా ఉండాలి, నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి. చూసారా ఎంత చక్కగా ఉందో? తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ ఇదే మెథడ్, ఒకటి చూపిస్తాను, రెండోది మీరే కుట్టేసుకోండి. ఇప్పుడైతే నేను కటింగ్ చేసేటప్పుడు ఫోల్డింగ్ వైపు పెట్టి కట్ చేశాను అనమాట, క్లాత్ అడ్జస్ట్మెంట్ కోసం. నేను ఇప్పుడు ఓపెన్ చేసేస్తున్నాను, కట్ చేసేస్తే ఓపెన్ అయిపోతుంది. చూడండి, ఇది ఒకటి కుట్టి చూపిస్తాను, ఇంకొకటి మీరు కుట్టేసేయండి ఇటు సైడ్. ఇది కూడా సేమ్ అంతే. ఫస్ట్ అయితే నేను రౌండ్గా ఒక కుట్టు వేసేస్తాను జరగకుండా. ఇప్పుడు సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. క్యాన్వాస్ పక్క నుంచే, పక్క నుంచి అంటే దాని పక్కనే టచ్ అవుతుంది అనమాట కుట్టు అనేది. మీకు అర్థమైంది కదా? కార్నర్కి బాగా కార్నర్కి కుట్టుకుంటూ వెళ్తున్నాను. దీనివల్ల క్యాన్వాస్ అనేది ఉతికిన తర్వాత కూడా ఊడిపోదు అనమాట. బాగా కార్నర్కి ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇటు కూడా అంతే ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలాగ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, అంతే. ఇప్పుడు నేను దీని మీద కుట్టు వేస్తాను, ఎందుకంటే మళ్ళీ ఉతికిన తర్వాత విడిపోకుండా ఉంటుంది. మనం గమ్మున్నా కూడా మళ్ళీ కుట్టాలండి. ఇప్పుడు ఓపెన్ చేసేద్దాం. ఇంకోండి ఇలా ఓపెన్ చేసేయాలి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో చూడండి. ఇలా ఇలా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలన్నమాట. అయిపోయింది. ఇది మొత్తం కూడా నీట్గా ఇలా పెట్టేసుకుని నీట్గా స్టిచ్ వేసేసుకోవాలి. ఇటువైపు కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు సింగిల్ డాట్, ఓకేనా. మనం ఆల్రెడీ కటింగ్లో మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇలా పట్టేసుకుని సింగిల్గా ఇలా డాట్ వేసేసుకోవాలి. చూడండి అంతే, సేమ్ డ్రెస్కున్నట్టేనండి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాము. హ్యాండ్స్ని కూడా జాయిన్ చేసేసుకోవాలి. ఇవంగో ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను, ఓకేనా. షోల్డర్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు ఇప్పుడైతే ఉక్స్ పట్టి కాజా పట్టి వేయాలండి. ఎడమ చేతి వైపుకైతే కాజా పట్టి వేస్తున్నాను. మూడు ఇంచులు ఇది నెక్ దగ్గర కట్ చేశాను కదా, బ్యాక్ నెక్ దగ్గర ఆ పీస్ అనమాట. ఎంత ఉంటే అంత తీసేసుకున్నాను, క్లాత్ వేస్ట్ చేయకుండా ఉండటానికి. బాగానే ఉంది, మూడు ఇంచులు ఉంది. ఇలాగా దీన్ని అడుగు భాగంలో పెట్టేసేయండి. ఇలాగా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని డబల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఇది దగ్గర దగ్గర మూడు ఇంచులు ఉంటుంది. ఈ డబల్ ఫోల్డింగ్ చేస్తే ఒకటిన్నర ఇంచు అవుతుంది అనమాట. ఇలా ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేసుకోండి. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఇటువైపు కూడా తిప్పేసుకోండి, ఇటు సైడ్ కూడా.
అయిపోయింది. రెండోది రెండోది కుట్టుకునే ముందు ఒకసారి చెక్ చేసుకుందాం కరెక్ట్గా ఉందా లేదా. కరెక్ట్గానే ఉంది. దీనికోసం నేను ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకుంటున్నాను. లైనింగ్ క్లాత్ తీసుకోవాలి. ఇలా ఒకటిన్నర ఇంచు వెడల్పు, పొడుగు సరిపోయిందో లేదో చెక్ చేయండి. సరిపోతుంది. స్టార్టింగ్లో ఫోల్డింగ్ చేసేసేయండి, ఎందుకంటే కట్ వర్క్ తిప్పేసాం కదా అందుకుని. నేను ఇంకా ఉక్సు పట్టి దగ్గర కాజా పట్టి దగ్గర డాట్ వేయట్లేదండి. అలా వేస్తే మళ్ళీ మనం పనికి రాదనమాట. కన్వర్ట్ చేద్దాం అనుకుంటున్నాం కదా లాంగ్ ఫ్రాక్ కింద, మళ్ళీ సెట్ కాదు. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇది మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ అనేది చేసేసేయాలి. రఫ్ ఇచ్చేసేయండి. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వచ్చేసేయండి ఇలాగ, అంతే. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టి చెక్ చేసుకోండి. ఇలాగ కరెక్ట్గా వచ్చేసింది. ఇలాగ కొంచెం ఏమైనా పోగులుంటే కట్ చేసుకోండి, నీట్గా ఉంటుంది. సో ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసుకుందాం. కరెక్ట్గా వచ్చింది చూసారు ఎంత బాగుందో. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసుకుందాము. కరెక్ట్గా పెట్టేసుకోండి, స్ట్రేట్గా కుట్టు వేసేసేయండి. ఆ తర్వాత నెక్ వైపు లైట్గా స్లోప్ ఇవ్వండి, ఎందుకంటే ఉబ్బెత్తుగా రాదు. వెనకాల ఎలాగో నేను డోరీస్ పెడతాను అనుకోండి, కానీ ఉబ్బెత్తుగా లెగిసినట్టు రాదనమాట. మనకి నెక్కి పట్టి ఉంటుంది. ఇక్కడ కూడా అంతే. ఇలా కరెక్ట్గా పెట్టేసేయండి. మళ్ళీ నెక్ వైపుకి స్లోప్ ఇవ్వండి. ఇది కూడా ఓవర్లాక్ చేసేస్తాను. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకుందాం. ఎలా జాయిన్ చేసుకోవాలి, ఫ్రంట్కి ఫ్రంట్కి రావాలి, బ్యాక్కి బ్యాక్ వచ్చేటట్టు చూసుకోండి. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి మన వైపుకి ఫస్ట్ స్టిచ్ వేసేసేయండి ఇలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకుని మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్టిచ్ వేసేసేయాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా మొత్తం కూడా అంతే. ఇంకొక స్టిచ్ అండి, ఇంకోటి కూడా అంతే. ఇంకొకటి కూడా ఇటువైపు ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేయాలి ఇలాగ. ఇలా మొత్తం కూడా నీట్గా మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి.
మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయిపోయింది. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాం. అంతకంటే ముందు నేను నడుము దగ్గర పట్టి అతుక్కోను. ఇలాగా స్ట్రైట్ కట్ బ్లౌజులు వచ్చినా ప్రిన్సెస్ కట్ వచ్చినా కూడా, ఎందుకంటే ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇలాగా స్ట్రైట్గా వచ్చిన బ్లౌజులకి ఫ్రంట్ పార్ట్ కొంచెం ఎక్కువ తీసుకుంటాం కదా ప్రిన్సెస్ కట్కైనా, సో అలాగా మార్పులు వస్తాయని చెప్పేసి నేనైతే ముందు పట్టి అతకను అనమాట. సైడ్ జాయిన్ చేసిన తర్వాతనే పట్టి అతుకుతాను. కానీ మనం ఇప్పుడు సైడ్ జాయిన్ చేయాలంటే నడుము లూజ్ తెలియాలి కదా, దేని దానికి సపరేట్గా ఇచ్చేసానండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇదిగోండి ఇలా పెట్టేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి సైడ్ జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగ హ్యాండ్ లూజు, తర్వాత ఆర్మ్ లూజు, ఇలా మొత్తం కూడా. చూసారా ఎంత చక్కగా ఉందో. తర్వాత రెండోది కూడా అంతే, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫస్ట్ వచ్చేసి ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, తర్వాత నడుము దగ్గర ఇలాగా. చూసండి ఎంత చక్కగా వచ్చేసిందో చూడండి, చూసారా. ఇప్పుడు నడుము దగ్గర పట్టి అతికేసుకుందాం. కూర ఉన్న క్లాత్ని తీసుకుంటే సరిపోతుంది, లేదు మా దగ్గర అనుకుంటే ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోండి. ఒకటి పావు ఉంటే సరిపోతుంది వెడల్పు, ఒకటి పావు ఉండాలి. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసేసుకుని హేమింగ్ చేసేసుకుంటామే. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇంకోటి కూడా అంతే, నడుము దగ్గర కూడా అంతే. ఇలా నడుము దగ్గర కూడా పట్టీ అనేది జాయిన్ చేసేసేయండి. డాట్ వచ్చిన చోట ఫ్రిల్ పెట్టండి, లేదంటే ఎత్తినట్టు వస్తుంది. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలా మొత్తం కూడా.
ఇప్పుడు చూడండి, మనం ఆల్రెడీ ఒక సైడ్ కుట్టేసాం కదా, అది క్లోజ్ చేసేద్దాం. కొంచెం ఓపెన్ చేసాం కదా, అది క్లోజ్ చేసేసుకుని ఇలా క్లోజ్ చేసుకుని పక్క నుంచి ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి. మళ్ళీ ఓపెన్ చేసుకుని అదే మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్, మొత్తానికి మూడు స్టిచ్చెస్ వేసుకోవాలండి. ఎడ్జ్ కూడా ఒక స్టిచ్ వేసేసేయండి ఇలాగా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అంతే ఫ్రెండ్స్, చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. రెండో సైడ్ కూడా అంతే, ఇలాగా క్లోజ్ చేసేసుకోండి. కొంచెం ఓపెన్ చేసాం కదా పట్టీ కోసం, పక్క నుంచి కుట్టు వేసుకుంటూ వచ్చేసేయండి. స్ట్రేట్గా వచ్చేస్తుంది కుట్టు అనేది, ఎందుకంటే మనం పక్కా కొలతలతో కట్ చేసాం కదా. ఇలాగ ఇంకో స్టిచ్ కూడా వేసేసుకోండి. అంతేనండి, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సో కటింగ్ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి, హ్యాండ్స్ స్టిచ్చింగ్ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి. మొత్తం ఇవన్నీ కూడా సైడ్ జాయిన్ చేసేసిన తర్వాత ఓవర్లాక్ చేసేసుకున్నామంటే బొటిక్ లెవెల్ ఫినిషింగ్తో అయితే బ్లౌజ్ రెడీ అయిపోతుంది. టూ ఇన్ వన్ అనమాట. అంటే ఇప్పుడు బ్లౌజు వేసుకున్నా కూడా ఫ్యూచర్లో మన ఉక్సులు కాజాలు తీసేసుకుని అక్కడ ఒక పోట్లీ బటన్స్ తోటి జాయిన్ చేసుకున్నాం అనుకోండి మిడిల్లో, మనకి yoke part body part ready అయిపోతుంది. మిగతాదంతా కూడా మనం కింద పార్ట్కి అంబ్రెల్లానా కుట్టుకోవచ్చు. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.